మకర రాశి వారికి సెప్టెంబర్ 2వ తేదీ మంగళవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది, అలాగే రేపటి రోజున వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా, కుటుంబ పరంగా ఎలా ఉండబోతుంది, వైవాహిక దాంపత్య జీవిత పరంగా, అలాగే ప్రేమ వ్యవహారాల పరంగా ఎలా ఉండబోతుంది, అలాగే రేపటి రోజున ఒక ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో జరిగేటువంటి సంఘటనలు మార్పుల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. మీరు ఎక్కడున్నా కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. అప్పుడే మేము ఏం చెప్తున్నా మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు మకర రాశి వారి యొక్క దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ యొక్క మకర రాశి వారు ఎప్పుడు కూడా సహనంగా కష్టపడి పనిచేయడం క్రమశిక్షణకు ప్రతీక అనమాట. వీరు పనిలో శ్రద్ధ, స్థిరమైన ఆలోచనలు కలిగి ఉంటారండి. ఓర్పు ఎక్కువగా ఉంటుంది. కానీ అవసరమైతేనే కఠిన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. బాహ్యంగా కొంచెం సీరియస్గా కనిపించినా లోపల కుటుంబం పట్ల మమకారం ఎక్కువగా ఉంటుందన్నమాట. గమ్యం వైపు ఎప్పటికీ వెనకడుగు వేయరు, క్రమంగా ఎదుగుతారు. ఈ యొక్క మకర రాశి వారు పుట్టిన వారిని అంటే ఏ రాశిలో పుట్టిన వారిని అంటారంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం ధనస్సు రాశి 10 నుంచి మీనరాశి 10 వరకు ఉన్న కాలం అనమాట మకర రాశిగా పరిగణించబడుతుంది. సూర్యుడు మకర రాశిలో సంచరిస్తున్న సమయంలో జన్మించిన వారిని మకర రాశి వారు అంటారు. సాధారణంగా ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో పుట్టిన వారిని మకర రాశి వారు అంటారనమాట. అందువల్ల ఈ మూడు రాశులలో అంటే ఉత్తరాషాఢ, శ్రవణ, ధనిష్ట పుట్టిన వారిని మకర రాశి వారని అనుకోవచ్చు అనమాట. అలాగే ఈ యొక్క మకర రాశి వారికి రేపటి రోజున అంటే సెప్టెంబర్ 2వ తేదీ ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందాం. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుందండి. అవసరమైన ఖర్చులు తప్పనిసరి అవుతాయన్నమాట. మీ చేతిలోని డబ్బును జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే నష్టమేమీ ఉండదు. కొంతమంది మకర రాశి వారికి కొత్త ఆదాయం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. బడ్జెట్ను క్రమబద్ధంగా పాటిస్తే భవిష్యత్తులో మంచి లాభాలు దక్కుతాయండి. పెట్టుబడుల విషయంలో తొందరపడి నిర్ణయాలు అసలు తీసుకోకుండా ఆలోచించి ముందుకు వెళ్ళడం చాలా మంచిది. కుటుంబ పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందాం. ఈరోజు కుటుంబ వాతావరణం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ముఖ్యంగా పిల్లలు లేదా చిన్నవాళ్ళ వలన ఆనందకరమైన సంఘటన అయితే మీకు జరగబోతుంది అనమాట. కుటుంబ సభ్యుల మధ్య మమకారం పెరుగుతుంది. బంధాలు మరింత గాఢమవుతాయండి. పెద్దల ఆశీర్వాదం, సలహా మీకు దారిని చూపుతుంది. చిన్న చిన్న అపార్థాలు ఉన్నా సరే అవి చక్కగా పరిష్కరించబడతాయి. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా ఎలా ఉందో తెలుసుకుందాం. ఈరోజు పనిలో క్రమశిక్షణతో ముందుకు సాగుతారు. ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు అయితే రావచ్చనమాట. సహోద్యోగులతో సహకారం పెరుగుతుంది. మీ మాటకు విలువ వస్తుంది. కొత్త బాధ్యతలు లేదా పనిలో భాగం కావచ్చు. వాటిని జాగ్రత్తగా పూర్తి చేస్తే పేరు ప్రతిష్టలు దక్కుతాయండి. ఉద్యోగ మార్పు గురించి ఆలోచిస్తున్న వారికి ఇది మంచి సంకేతాల రోజు అనమాట. వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే వ్యాపారం చేసే వారికి ఈరోజు కొంత ఆర్థిక లాభం అయితే కనపడుతుందండి. కొత్త కాంట్రాక్టులు, కొత్త ఆర్డర్లు రావచ్చు. భాగస్వాములతో ఉన్న సంబంధాలు బలపడతాయి. పెట్టుబడులు పెట్టే ఆలోచనలు ఉంటే నిపుణుల సలహాతో ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళడం చాలా మంచిది. పాత బాకీలు వసూలయ్యే అవకాశం కూడా ఉంటుంది.
మొత్తం మీద చూసుకుంటే కనుక సెప్టెంబర్ 2వ తేదీ మకర రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారం అన్ని రంగాల్లో కూడా మంచి పురోగతి కనిపిస్తుంది. క్రమశిక్షణ, నిజాయితీ, సమయపాలనతో ముందుకు వెళితే మంచి ఫలితాలు అయితే తప్పకుండా ఖచ్చితంగా మీవే అని చెప్పుకోవచ్చు. అలాగే ప్రేమ దాంపత్య జీవిత పరంగా ఎలా ఉందో తెలుసుకుందాం. ఈరోజు ప్రేమలో ఉన్న వారికి సంతోషకరమైన సమయం అండి. మీ భాగస్వామి పైన మీపై ఆ మమకారం, ఆప్యాయత చూపిస్తారు. చిన్న చిన్న అపార్థాలు ఉన్నా సరే అవి చక్కగా సర్దుబాటు అవుతాయి. ఒంటరిగా ఉన్న వారికి కొత్త పరిచయం రావచ్చు. ఆ పరిచయం భవిష్యత్తులో బలమైన బంధంగా మారే అవకాశం అయితే ఉంటుంది. దాంపత్య జీవితంలో ఆనందం, అనురాగం పెరుగుతుంది. భాగస్వామితో కలిసి సమయం గడపడం ద్వారా మరింత ఆత్మీయత కూడా పెరుగుతుంది. మొత్తం మీద మకర రాశి వారికి ప్రేమ జీవిత సానుకూలంగా ఆనందంగా ఉంటుంది. భాగస్వామితో విశ్వాసం, అవగాహన పెరిగే రోజు అనమాట. దాంపత్య పరంగా ఎలా ఉందో తెలుసుకుందాం. ఈరోజు జీవిత భాగస్వామితో అనురాగం, అర్థం చేసుకోవడం బాగుంటుంది. ఇరువురి మధ్య స్నేహపూర్వక వాతావరణం కూడా నెలకొంటుంది. కుటుంబ బాధ్యతల్లో భాగస్వామి సహకారం తప్పకుండా లభిస్తుందండి. పాత అపార్థాలు లేదా విభేదాలు ఉంటే అవి తొలగి మమకారం పెరుగుతుందండి. చిన్న చిన్న విషయాల్లో సరదా మాటలు, హాస్యం దాంపత్యాన్ని మరింత మధురంగా చేస్తాయన్నమాట. వైవాహిక జీవిత పరంగా చూసుకున్నట్లయితే వివాహితులకు ఇది శాంతి, ఆనందం నింపిన రోజు. భార్యాభర్తల మధ్య పరస్పర గౌరవం పెరుగుతుంది. భవిష్యత్ ప్రణాళికలు అంటే ఇంటి సర్దుబాట్లు, పిల్లల విద్య, ఆరోగ్య, ఆర్థిక ప్రణాళికలు మంచి చర్చించేందుకు ఇవన్నీ కూడా చర్చించేందుకు ఇది అనుకూలమైన సమయం అన్నమాట. కొందరికి కుటుంబంలో పెద్దల ఆశీర్వాదం, సలహా దంపతుల బంధాన్ని కూడా బలపరుస్తుందన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క సెప్టెంబర్ 2వ తేదీ మకర రాశి వారికి దాంపత్య జీవిత ప్రేమ సహకారం శాంతితో నిండి ఉంటుంది. దంపతుల మధ్య బంధం బలపడే రోజు అనమాట. అలాగే ఈ యొక్క మకర రాశి వారికి రేపు సాయంత్రం ఒక అనూహ్యమైన ఫోన్ కాల్ మీ జీవితంలోకి వస్తుందండి. ఆ కాల్ ద్వారా మీరు వినే వార్త మీ హృదయాన్ని ఆనందంతో నింపేస్తుందన్నమాట. ఆ ఫోన్ కాల్ వలన చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఉద్యోగ అవకాశం మీకు అందుతుంది. ఎవరో బంధువు లేదా స్నేహితుడు దూరంగా ఉన్న వాళ్ళు మళ్ళీ మీ జీవితంలోకి చేరుతారండి. వ్యాపారం చేస్తున్న వారికి లాభదాయకమైన ఆర్డర్ లేదా ఒప్పందం దొరకవచ్చు. కుటుంబానికి సంబంధించినటువంటి శుభవార్త అంటే పిల్లల చదువు, సంతానం, వివాహం ఇలా అనుకునేటివన్నీ కూడా వినిపించవచ్చు అనమాట. ఈ కాల్ మీ జీవితం మొత్తం మారిపోతుందనిపించేంత ప్రత్యేకంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు కోల్పోయిన ఆశ, ఆత్మవిశ్వాసం మళ్ళీ తిరిగి వస్తుందండి. ఈ ఫోన్ కాల్ ద్వారా మీకు తప్పకుండా ఎంతో కాలంగా చేసినటువంటి అంటే ఎన్ని ఎన్ని పూజలు చేశారో, ఎన్ని వ్రతాలు చేశారో అంటే ఆ ఫోన్ కాల్ వస్తేనే అంటే కొంతమందికి కాల్ లెటర్స్ రావడం కానీ ఇంకేదైనా మంచి శుభవార్త కోసం మాకు ఈ పెళ్ళి కుదిరింది, పెళ్ళిళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా, అట్లా ఫోన్ కాల్స్ అనే ఆ సమాధానం అనేది మీకు తప్పకుండా దొరుకుతుందని కూడా చెప్పుకోవచ్చండి. అలాగే ఈ యొక్క మకర రాశి వారు రేపటి రోజున కొన్ని పూజలు, పరిహారాలు తప్పకుండా చేసుకోండి. చేయవలసినటువంటి పూజలు, పరిహారాల గురించి తెలుసుకుందాం. శనిదేవుడి పూజ అండి. మకర రాశికి అధిపతి శని కాబట్టి శని గ్రహం అనుగ్రహం పొందేందుకు నువ్వుల నూనె దీపం తప్పకుండా వెలిగించండి. ఇంకా శివారాధన చేసుకోండి. శివలింగానికి పాలు, నీరు, బెల్లం కలిపిన నీరు అర్పించడం చాలా శ్రేయస్కరం అండి. హనుమాన్ దండకం అంటే ఆంజనేయ స్వామి పూజ అనమాట. శనిగ్రహ దోషాలు తగ్గడానికి హనుమాన్జీకి జపం చేయండి. ఇంకా దానం అండి అంటే ఒక పేదవారికి నల్ల బట్టలు లేదా నువ్వుల నూనె అంటే ఇనుప వస్తువులు దానం చేయడం వలన చాలా శుభమండి.
ఆవుకి పచ్చిగడ్డి అంటే తాజా గడ్డి ఆవుకి పెట్టడం పుణ్యఫలమైతే ఇస్తుందన్నమాట. రేపటి రోజున కలిసి వచ్చే రంగు వచ్చేసి మీకు నీలం కలర్ లేదా బూడిద రంగు అండి. మకర రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఈ రంగులు శాంతి, స్థిరత్వం మరియు శని అనుగ్రహాన్ని అయితే ఇస్తాయన్నమాట. కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి రేపటి రోజున మకర రాశి వారికి 8 మరియు 4 అండి అదృష్టాన్ని ఇస్తాయన్నమాట. ఈ సంఖ్యలు శని శక్తిని అనుగుణంగా మీకు ఫలితం అయితే ఇస్తాయండి. రేపు మకర రాశి వారికి శనిదేవునికి అంటే శివుడికి పూజ చేయాలి. దానం చేయడం ద్వారా శుభ ఫలితాలు అయితే తప్పకుండా వస్తాయన్నమాట. నీలం లేదా బూడిద రంగు ధరించడం, 8 మరియు 4 సంఖ్యలతో సంబంధం కలిగిన కార్యాలు చేయడం రేపు మీకు ఎంతో శుభప్రదం అన్నమాట. అలాగే రేపు మీ జీవితంలో ఏదైనా కానీ ఒక ఫోన్ కాల్ అనేది తప్పకుండా వస్తుంది. మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఉద్యోగం గురించి వార్త రావచ్చు అనమాట. వ్యాపారం చేసేవారికి కొత్త ఆర్డర్ లేదా లాభదాయకమైన ఒప్పందం రావచ్చు. దూరంగా ఉన్న బంధువు నుంచి మిమ్మల్ని సంతోషపరిచే సమాధానం అందవచ్చు అనమాట. చదువులో, పరీక్షల్లో లేదా సంతానం విషయంలో మీ మనసు కోరుకున్న వార్తని తప్పకుండా వినిపించవచ్చండి. ఆ ఫోన్ కాల్ సాధారణంగా అనిపించినా దాని వెనుక దైవ అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. మీరు ఎంతో కాలంగా చేసిన ప్రార్థనలకు, త్యాగాలకు ఇది సమాధానం అని కూడా చెప్పుకోవచ్చు. ఒక చిన్న కాల్తో మీ జీవితంలో వెలుగు, కొత్త దారి ప్రారంభమవుతుంది. ఇకపై మీరు గతం చూసుకోకుండా కొత్త ఆశలతో ముందుకని తప్పకుండా సాగుతారనమాట. ఇక్కడ ఒకటి గుర్తుంచుకోండి, ఈ ఫోన్ కాల్ యాదృచ్ఛికం కాదు, ఇది మీ అదృష్టం తలుపు తట్టే సమయం అనేది తప్పకుండా అర్థం చేసుకోండి. అది మీకు ఒక శుభ సమయంగా ఏర్పడబోతుందని కూడా గుర్తు చేసుకోండి. అలాగే రేపటి రోజున తప్పకుండా మీరు తులసి పూజ కూడా చేసుకోండి. ఇంట్లో తులసి దగ్గర దీపం వెలిగించండి. ఇది మీ కుటుంబ శ్రేయస్సు, ఆరోగ్యం కోసం మేలు చేస్తుందన్నమాట. చేయవలసినటువంటి కొన్ని దానాలు వచ్చేసి పేదవారికి అన్నదానం చేయండి. నల్ల బట్టలు, నువ్వులు, నూనె, ఇనుప వస్తువులు దానం చేస్తే శనిగ్రహ ప్రభావం తప్పకుండా తగ్గుతుంది. పాలను లేదా పండ్లను పిల్లలకు, వృద్ధులకు ఇవ్వడం పుణ్యఫలాన్ని అయితే ఇస్తుందన్నమాట. ఆవుకి తాజా గడ్డి పెట్టడం పాప పరిహారంగా ఉంటుందన్నమాట. రేపు మకర రాశి వారికి శనిదేవుడు అలాగే శివుడు, హనుమాన్కి పూజలు చేసి అన్నదానం లేదా నువ్వులు, నల్ల బట్టలు, నూనె దానం చేస్తే అన్ని విధాలా మీకు తప్పకుండా శుభ ఫలితాలు అయితే పొందుతారండి. రేపటి రోజున మీకు అన్ని విధాలుగా కలిసి వచ్చేటి విధంగానే ఉంటుందన్నమాట. అలాగే రేపటి రోజున ప్రయాణంలో ఎలా ఉండాలి అంటే ప్రయాణం చేసేటప్పుడు ఈరోజు ప్రయాణాలకు ఎక్కువగా అవసరమైన పనులకే పరిమితం చేయడం చాలా మంచిదండి. చిన్న దూర ప్రయాణాలు అంటే ఆఫీస్ కానీ వ్యాపార, కుటుంబ అవసరాలు సాఫీగా సాగుతాయన్నమాట. పొడవాటి ప్రయాణాలు అంటే లాంగ్ ట్రిప్స్ చేయాల్సి వస్తే సమయాన్ని బాగా ప్లాన్ చేసి జాగ్రత్తగా వెళ్ళాలి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త తప్పనిసరిగా ఉండాలన్నమాట. ఇంకా మీకు రేపటి రోజున శుభ దిశ వచ్చేసి రేపటి రోజున తూర్పు మరియు ఉత్తర దిశ వైపు చేసే ప్రయాణాలు మీకు శుభప్రదం అండి. ఈ దిశల్లో కొత్త అవకాశాలు, కొత్త పరిచయాలు లభించే అవకాశం కూడా ఉంటుంది. రాత్రి ప్రయాణాలు మానేయడం చాలా మంచిది. పత్రాలు, డబ్బు, ఫోన్ లాంటి విలువైన వస్తువులను జాగ్రత్తగా ఉంచుకోవాలి. శుభ ప్రయాణం కోసం ఇంటి నుండి బయలుదేరే ముందు తులసి లేదా శివాలయ దర్శనం చేయడం చాలా మంచిదండి. చూశారు కదండి, ఈ యొక్క మకర రాశి వారికి రేపటి రోజున కలిసి వచ్చే విధంగా ఉండేటువంటి అనుకూలమైనటువంటి పూజలు, పరిహారాలు, అలాగే రేపటి రోజున చేయాల్సినటువంటి అన్ని విషయాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నానండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.